పండుగలను ఆచరించుటకు మీరు చాలా ప్రయాసపడ్డారు. మీరు శ్రద్ధగా ప్రార్థించిన కోరికలు నెరవేరబడతాయని మరియు మీరు పరిశుద్ధాత్మను విస్తారంగా పొందుతారని నేను ఆశిస్తున్నాను. తండ్రి ఆజ్ఞాపించినది చేయవలనని మీకు చెప్పుటకు గల కారణమనగా మీరు విస్తారమైన ఆశీర్వాదాలు పొందుకొనుటకు. రండి, మనం తప్పకుండా చేద్దాం. ఆయన మిమ్మల్ని సువార్త ప్రకటించమని, ఆరాధన సేవలకు హాజరవ్వవలెనని మరియు ప్రార్థించవలెనని చెప్పారు. ఇవన్నీ మీ ఆశీర్వాదాల కొరకు. ఆశీర్వాదకరమైన విశ్రాంతి దినమును ఆచరించుటకు మిమ్మల్ని అనుమతించినందుకు, మీ ప్రార్థనల ద్వారా మీకు పరిశుద్ధాత్మను ఇచ్చినందుకు మరియు అన్నిటికీ పైగా మిమ్మల్ని పరలోక రాజ్యమునకు నడిపించే నిత్య జీవమును అనుగ్రహించినందుకు మీరెల్లప్పుడూ తండ్రికి కృతజ్ఞతలు చెల్లించవలెను. దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ సంతోషించుడని చెప్పారు. మీరు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండవలసిన వారు. మీరు పరలోక రాజ్యమునకు వెలుచున్నారు. అక్కడ నొప్పి లేదా దుఃఖం ఉండదు, కానీ ఉప్పొంగే ఆనందం మాత్రమే ఉంటుంది. మీరు మహిమగల పరలోక రాజ్యమునకు వెళ్ళేలా చేయుటకు తండ్రి తన మొదటి రాకడలో యేసు నామంలో వచ్చారు. మీ శిక్షను భరించుటకు సిలువ వేయబడ్డారు. మరియు మరలా తన రెండవ రాకడలో ఆయన శరీరము యొక్క ముళ్ళ కిరీటాన్ని ధరించారు. 37 సంవత్సరాలుగా ఆయన మీ కొరకు ఉదయం మరియు సాయంత్రం ప్రార్థించి ఉపవాసం ఉండి మిమ్మల్ని రక్షించారు. రండి, మన కుటుంబ సభ్యుల కొరకు కూడా ప్రార్థిద్దాం మరియు దాని విలువను గుర్తించని వారికి రక్షణ యొక్క విలువను పంచుకుందాం. ఆరాధన సేవకు హాజరవటం ఎంత గొప్ప ఆశీర్వాదమో మరియు ఒక ఆత్మను రక్షించటం ఎంత అద్భుతమైన ఆశీర్వాదమో మనం గ్రహించవలెను. మనం ఎంత సంతోషమైన వారము. సర్వశక్తి గల దేవుణ్ణి తన పిల్లలుగా తండ్రి అని పిలవగలిగినట్లయితే, మీరు నిత్య జీవమును మరియు నిత్య పరలోక రాజ్యమును అనుగ్రహించిన తండ్రికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మీరు సంతోషంగా జీవించవలెను. దేవుని చిత్తం ప్రకారంగా నడుచువారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు మరియు ఎల్లప్పుడూ సంతోషించడం కూడా దేవుని యొక్క చిత్తం.
ఈ లోకంలో అనేక చింతలు మరియు ఆందోళనలు కలిగి ఉన్న ప్రజలు ముఖం చిట్లిస్తారు, కానీ మంచి విషయాలను అనుభవించేవారు చిరునవ్వుతో నవ్వుతారు. సంతోషం పుష్కలంగా ఉన్న మరియు నిత్య జీవం వాగ్దానం చేయబడిన అందమైన పరలోక రాజ్యానికి మనం వెళ్ళబోచున్నందున మనం కోపంగా ఉండక ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉత్సహించవలెను. లోపల ఉన్నది బాహ్యంగా ప్రతిబింబించబడునని సామెత చెప్పినట్లుగా మన నుండి ఒక సంతోషకరమైన రూపం ప్రసరించినప్పుడు మన చుట్టూ ఉన్నవారు ఆ సభ్యుడు రక్షింపబడినందున చాలా సంతోషంగా ఉండాలి, నేను కూడా సంతోషంగా ఉండవలెను అని ఆలోచించుదురు. సువార్తను ప్రకటిస్తుండగా మీరు హింసించబడినప్పటికీ పరలోకంలో మీ బహుమతి గొప్పగా ఉంటుంది కనుక సంతోషించండి మరియు ఉత్సహించండి. మీరు సంతోషకరమైన హృదయాన్ని కలిగి ఉన్నప్పుడు మన సోదర సోదరులను కనుగొనాలనే కోరిక తలెత్తుతుంది మరియు నిత్యమైన ఆశీర్వాదాలు మరియు సంతోషం ఆనందించే పరలోక రాజ్యానికి నేను ఒంటరిగా వెళ్లకుండా నాతో ఆ దీనమైన ఆత్మలను తీసుకెళ్ళాలి అనే ప్రేమగల ఆలోచన వచ్చును. ఆ విధంగా మీరు ఫలించగలరు. మరణిస్తున్న ఆత్మను దేవుని వైపు నడిపించడంలో గొప్ప ఆనందం మరియు బహుమతి ఉంటుంది. పై విషయాలపై మీ మనసులను ఉంచవలెనని పరిశుద్ధ గ్రంథం మీకు సూచించినట్లుగా ప్రతికూల ఆలోచనలకు బదులుగా పరలోకానికి వెళ్ళే ఆనందాన్ని హత్తుకోండి. మనం అనేక మందిని అక్కడికి నడిపించినప్పుడు అది మనకే కాక ఇతరులకు కూడా సంతోషాన్ని తెస్తుంది. మనకు సంతోషకరమైన రోజులు మాత్రమే మిగిలి ఉన్నది. ప్రారంభంలో మనం తృణీకరించబడ్డాము, కానీ ఇప్పుడు భూమిపై ఉన్న సకల జనుల మధ్యన మనం స్తుతి మరియు ఘనత పొందుకుంటామని ప్రవచనం ప్రకారంగా మన చుట్టూ ఉన్న వారు దేవుని సంఘాన్ని ఒక మంచి సంఘముగా సరిగ్గా గుర్తించారు. మీరు క్రొత్త నిబంధన యొక్క వెలుగును విస్తృతంగా విస్తరించినందున చీకటి తొలగిపోయెను మరియు ప్రజలు వెలుగును చూడటం ప్రారంభించారు. 2000 సంవత్సరాల క్రితం పరిశుద్ధాత్మను పొందుకున్న తరువాత శిష్యులు తమ స్వరాన్ని పెంచినప్పుడు ఒక రోజులో 3000 మరియు 5000 మంది కూడా నడిపించబడ్డారు.
మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నందున మీరు చేయవలసిందల్లా ప్రకటించడమే. ఇప్పుడు ప్రకాశించబడవలసిన సమయం. కాబట్టి ముందుకు సాగండి మరియు ఆత్మవిశ్వాసంతో మరియు ఉత్సాహంతో ప్రకటించండి. రండి, పర్ణశాల పండుగ సమయంలో పొందుకున్న పరిశుద్ధాత్మను దాచకుండా ప్రతి చోట పంచుకుంటూ మరియు ప్రకటిస్తూ పరిశుద్ధాత్మ ఉద్యమంలో చురుకుగా పాల్గొంటాము. విపత్తులు సమీపించలేని ప్రశాంతమైన నివాసమైన సియోన్లో మీరు దేవుని రక్షణలో ఉన్నందున మీరు ఎల్లప్పుడూ సంతోషంగా మరియు ఉత్సాహంగా ఉండవలెను. దయచేసి జీవజలమును పొందుకొనుటకు వారు సీయోనుకు రావాలని పరిశుద్ధ గ్రంథమును తెరిచి అనేక మందికి చూపించండి. దయచేసి దేవుని వాక్యమును గైకొనేలా వారికి సహాయపడండి. తద్వారా వారు లోనికి వచ్చినప్పుడు మరియు బయటకు వెళ్ళినప్పుడు దీవించబడగలరు. మీరు క్రొత్త నిబంధన పస్కా ద్వారా కష్టపడుతున్న మరియు శ్రమలో ఉన్న వారికి జీవవృక్షాన్ని మరియు పరలోక రాజ్యాన్ని అందించే ప్రేమగల పిల్లలుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను మరియు వారు ఎల్లప్పుడూ సంతోషంగా జీవించేలా చేయాలనుకుంటున్నాను. సీయోను పిల్లలందరూ అనేక మందిని తన పక్షాన నడిపిస్తూ పరలోక రాజ్యంలో తండ్రి నుండి అసంఖ్యాకమైన బహుమతులు మరియు ప్రశంసలు పొందుకుంటూ దేవుని ఇష్టలుగా ఉంటారని నేను ఆశిస్తున్నాను.